Welcome to Waves Media. ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు అనగా గురువారం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమా బాక్సాఫీస్ వద్ద రికార్డులు బద్దలు కొట్టబోతోందని గుంటూరులోని శ్రీనివాసరావుపేటలోని మైత్రి మూవీస్ థియేటర్లో అభిమానుల కోరిక మేరకు కేక్ కట్ చేసి అభిమానం వ్యక్తం చేసిన గుంటూరు జనసేన రాష్ట్ర నాయకులు, పొన్నూరు మాజీ శాసనసభ్యులు కిలారి వెంకట రోశయ్య. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, అభిమానులు పాల్గొని విజయవంతం చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేసిన కిలారి వెంకట రోశయ్య, నాయబ్ కమల్, చందు, సాంబశివరావు, నారదాసు ప్రసాద్, ఆల్లా హరి, చందనపు నాగరాజు పాల్గొన్నారు.
రోజు ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఏదైతే హరిహర వీరమల్లు అనే సినిమా ప్రపంచవ్యాప్తంగా రెండు వేల ఐదు వందల థియేటర్లు ఈరోజు ప్రీమియర్ షోస్ ఇప్పుడు మొదలు పెట్టబోతా ఉన్నారు. ఇది ఒక రికార్డు. ఏదైతే పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరూ కూడా బాబులకే బాబు, కళ్యాణ్ బాబు అని అంటున్నారో, ఇది వాళ్ళ స్వార్థం చేసుకున్నారు. ఈ సినిమా నిస్వార్థంగా ప్రజలకి ఒక సందేశం ఇచ్చే విధంగా ఒక మంచి పాత్రలో పవన్ కళ్యాణ్ గారు నటించడం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్ని థియేటర్లో కూడా ప్రీమియర్ షోస్ ఇవాళ కాకుండా రేపు అన్ని థియేటర్స్లో ప్రారంభం కాబోతుంది. ఆంధ్ర రాష్ట్రంలో ఏదైతే మన ఎలక్షన్స్లో రికార్డు బద్దలు కొట్టారో పవన్ కళ్యాణ్ గారు హండ్రెడ్ పర్సెంట్కి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ కొట్టారో, అదేవిధంగా ఈ సినిమా కూడా అన్ని రికార్డులు కూడా బద్దలు కొట్టబోతా ఉంది. ఇది ఎవరు కూడా ఆపే ప్రసక్తే లేదు. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో మనల్ని ఎవడరా ఆపేది అనే సందేశం ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జనసేన కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా ఈ యొక్క సినిమాను చూసి ప్రజలు కూడా ఒక సందేశం ఇవాళ ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి నాతో పాటు ఈరోజు ఏదైతే గుంటూరులో మరి అందరూ కూడా శివపార్వతి గారు, ఆళ్ళ హరి గారు, కమల్ గారు, సాంబశివరావు గారు, నాగరాజు గారు, ఇక్కడ ఉన్న జనసేన జన సైనికులు అందరూ కూడా, దుర్శల శ్రీనివాసరావు గారు అందరూ కూడా పేరు పేరున అభినందన తెలియజేసుకుంటూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన ప్రతి ఒక్క జన సైనికులందరూ కూడా నేను అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను.